జై శ్రీకృష్ణ. Welcome to Hariome channel అండి. జగత్తుకే గురువైన ఆ కృష్ణ పరమాత్మ పుట్టినరోజుని మనం అసలు ఏ రోజు సెలబ్రేట్ చేసుకోవాలి? ఆ తిథి ఎప్పుడు వచ్చింది? ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మన కృష్ణాష్టమిని ఎప్పుడు జరుపుకోవాలి? పూజా విధానం ఏంటి? ఆచరించవలసిన నియమాలేంటి? అన్నీ వీడియోలో తెలుసుకుందామండి. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి రోజునే మనం కృష్ణాష్టమిని సెలబ్రేట్ చేసుకుంటాం. దీనినే మనము జన్మాష్టమి లేదా గోకులాష్టమి అని కూడా పిలుస్తాం. కృష్ణ పరమాత్మ జననం అంత ఈజీగా జరగలేదండి. ఎంతగానో అల్లారు ముద్దుగా పెంచుకున్న తన సొంత చెల్లిని తన సొంత స్నేహితుడైన వసుదేవుడికిచ్చి పెళ్లి చేస్తాడు కంస మహారాజు. ఒంటరిగా అత్తారింటికి పంపటం ఇష్టం లేక తానే రథం నడుపుతూ తీసుకువెళ్తాడు. మధ్యలో ఆకాశవాణి చెప్పిన మాటలు విని సొంత చెల్లి అని చూడకుండా ముప్పు తిప్పలు పెడతాడు. తల్లి నరకయాతన, తండ్రి నిస్సహాయ స్థితి, ఇంకా తన సిబ్లింగ్స్ అందరూ పుట్టిన వెంటనే చంపబడ్డారు. అప్పుడొచ్చాడండి మన చిన్ని కన్నయ్య. చతుర్భుజాలతో శంఖ చక్ర గదాహస్తుడై చిరునవ్వు నవ్వుతూ పీతాంబరధారి అయి జన్మించారు. కృష్ణ పరమాత్మ జీవితం తీసుకుంటే రాజుగా పుట్టిన వ్యక్తి పశువుల కాపరిగా పెరిగాడు. అడుగు అడుగు గండాలే, ఒక స్థిర నివాసం అంటూ ఏమీ లేదు. ప్రేమించిన రాధని వదిలేసి వేరే వ్యక్తితో వివాహం జరిగింది. ఎన్నో యుద్ధాలు చేశారు. సొంత కుటుంబ సభ్యులే నిందలు వేశారు. ఆఖరికి బోయవాడి చేతిలో మరణించారు. ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ధర్మ మార్గంలో నడవటం అస్సలు ఆపలేదు. ఇతరులకి సహాయం చేయటం మాత్రం అస్సలు ఆపలేదు. ఇంకా చెప్పాలంటే మనుషుల మీద ప్రేమ కూడా ఇంకా చావలేదు. అందుకే మనకి భగవద్గీత ఇచ్చి వెళ్ళారు ఆ కృష్ణ పరమాత్మ. మరి అలాంటి పరమాత్మ పుట్టిన రోజునే మనం కృష్ణాష్టమిగా సెలబ్రేట్ చేసుకుంటాము. కృష్ణాష్టమి మరి ఈ సంవత్సరం ఆగస్టు పదహారో తారీఖున జరుపుకుంటామండి. కొంతమంది తిథి ప్రకారం చూసుకుంటారు, మరి కొంతమంది నక్షత్రం ప్రకారం చూసుకుంటారు. మరి కృష్ణ పరమాత్మ రియల్ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అంటే శ్రావణ మాసం, కృష్ణపక్షం, అష్టమి తిథి, రోహిణి నక్షత్రం, జూలై పద్దెనిమిదో తారీఖు three thousand two hundred and twenty eight బీసీలో జన్మించారు మన కృష్ణ పరమాత్మ. మరి తిథి అంటే అష్టమి తిథి ఈ సంవత్సరం ఆగస్టు పదిహేనో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఆగస్ట్ పదహారో తారీఖు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు నిలుస్తుంది. ఇంకా రోహిణి నక్షత్రానికి వస్తే ఆగస్టు పదిహేడో తారీఖు నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు అయితే నిలుస్తుంది రోహిణి నక్షత్రం. మరి మీరు దేనిని పరిగణించుకొని కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసుకుంటారో అది మీ ఇష్టం. మరి ఈ కృష్ణాష్టమి రోజున మనం ఎలా పూజించాలి కృష్ణ పరమాత్మని, నియమాలు ఏమన్నా ఉంటాయా, ప్రసాదాలు ఏమేం పెట్టాలి, ఇవన్నీ ఇప్పుడు చూసేద్దాం. వసుదేవ సుతం దేవం శ్లోకం పఠిస్తూ మీ కృష్ణాష్టమిని ప్రారంభించండి. తరువాత మీరు ఫ్రెష్ అవ్వండి, ఇంటిని క్లీన్ చేసుకోండి. సింపుల్గా మీరు డైలీ పూజ ఎలా అయితే చేస్తారో అలానే కృష్ణ పరమాత్మకి పూజించండి. కాకపోతే కృష్ణాష్టకం కానీ మధురాష్టకం కానీ వింటూ పూజించండి. ఇంటి మొత్తాన్ని కృష్ణుడి బుజ్జి బుజ్జి పాదాలు వేసి అలంకరించండి. ఇంకా పూజ పూర్తయిన వెంటనే నైవేద్యం. మన కృష్ణ పరమాత్మకి ఏమేమి ఇష్టం? అటుకులు, పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, పరవన్నం, వెన్న, పాలు, పెరుగు, ఇలా మీకు తోచినట్టు ఏ రకమైన నైవేద్యమైనా పెట్టండి, స్వామి ఆరగిస్తారు. మరి చిన్ని కన్నయ్య ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని ఆశిస్తున్నామండి. మరి ఈ కృష్ణాష్టమికి మన అందరము మన ఇంట్లో పఠించవలసిన అద్భుతమైన మంత్రం అండి. అదేంటంటే కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. మరి ఆ చిన్ని కన్నయ్య ఆశీస్సులు అందరి మీద ఉండాలని, చిన్ని కన్నయ్య మన ఇంట్లో తిరగాలని కోరుకుంటూ మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.